ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 65వ అధ్యాయం. తిరుమల అనగా శ్రేష్టమైన కొండ అని అర్థము. ద్రావిడ భాషలో శ్రీ వైష్ణవ సిద్ధాంతములో తిరు అంటే శ్రేష్టవాచకము, మలై అను శబ్దానికి పర్వతం అని అర్థము. ఈ పర్వతము తూర్పు కొండలలోనిది. 2500 అడుగుల ఎత్తు ఉంది. తిరుమల అనే పేరు కంటే తిరుపతి కొండ అని, తిరుమలై అని విశేషంగా వాడుతుంటారు. ఈ కొండకు కృతయుగంలో వృషభాచలమని, త్రేతాయుగంలో అంజనాచలమని, ద్వాపరయుగంలో శేషాచలమని, కలియుగంలో వెంకటాచలమని పేర్లు ఉన్నాయి. కలవ వెంకటనాయక అని ప్రసిద్ధి చెందిన క్షేత్రము. కురుమత్త నంబి స్వామికి అంతరంగికులు పెరియ తిరుమలై నంబిగారు ఈ మలై మీద వేంచేసి స్వామి కైంకర్యం నిర్వహించేవారు. అష్టస్వయం వ్యక్త క్షేత్రాలలో తిరుమల ఒకటి. శ్రీ వైష్ణవులు అత్యంతము అభిమానించి సేవించు 4 క్షేత్రాలలో తిరుమల రెండవది. తొలుత దేశభాష అయిన తమిళ భాషలో తిరుమలేశుని కీర్తించి అతని మహిమను లోకానికి చాటి చెప్పిన వారు ఆళ్వారులు. ఇక్కడ స్వామిని తిరువెంగడాత్తాన్, తిరువెంగడముడయ్యాన్, ఆలర్మైల్ మంగై ఎరై మర్చన్ అని ప్రస్తుతించారు. భగవంతుడు వేంచేసి ఉండే దివ్యదేశాలన్నిటికీ తిరుపతి అనియే పేరు. పది అనగా స్థానము అని అర్థము. 108 తిరుపతులు ఆళ్వార్లచే కీర్తింపబడ్డాయి. అవి అన్నీ కూడా తిరుప్పాదులే. కానీ కాలక్రమేణా తిరుపతి అనే పేరు ఈ క్షేత్రానికి మాత్రమే వాచకంగా రూఢమైంది. తిరుపతియే తిరుపతిగా మారింది. తిరుమాల్ అనగా శ్రీయపతి. ఆయనకు నిత్య నివాస స్థానమైన తిరుమలై తమిళ దేశానికి ఆనాటి ఉత్తర సరిహద్దుగా తొల్కాపియం అను ప్రాచీన తమిళ గ్రంథంలో పేర్కొనబడింది. ఇక్కడ గర్భగృహ ద్వారాన గల గడపకు కులశేఖరపడి అని పేరు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 65వ అధ్యాయం సంపూర్ణం.